Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Chandrababu Naidu కూటమికి ఎందుకు ఓటు వేయాలి? ఒక నాలుగు రీజన్స్ చెప్పండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎందుకు ఓటు వేయాలంటే నేను ఇరవై చెప్తాను, ఆ తర్వాత చూద్దాం. ఎందుకు chandrababu naidu కూటమికి ఓటు వేయాలో మీరు నాలుగు చెప్పండి నిష్పక్షపాతంగా. లాజికల్గా ఉండాలి, లీగల్గా ఉండాలి, మోరల్గా ఉండాలి, సంపదను సృష్టించే విధంగా ఉండాలి, ప్రజల్ని సంతోషపెట్టే విధంగా ఉండాలి, ఎవరిని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. విద్యావంతమైన జాతిని, ఆరోగ్యవంతమైన జాతిని తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి విధంగా నాలుగు కారణాలు మీరు చెప్పండి.
బాబుకు ఓటేస్తే జాబ్ వస్తుందని చెప్పేసి ఒక ఒక రీజన్.
అది లాస్ట్ టైం చెప్పారు, కుదరలేదు, తీసేయి. నెక్స్ట్,
ఓ చంద్రబాబుకు ఓటేస్తే ఇండస్ట్రీ వస్తుందని చెప్పేసి ఇండస్ట్రీలు వస్తాయి,
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి? కియా కియా అని కాకిగోలు చేస్తే అది ఒకటే కనపడుతుంది. అమర్ రాజా బ్యాటరీస్ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని ప్రచారం చేశారు, అది పోలేదు. మరి ఆయన వస్తే జాబులు ఎందుకు తేలేదు? ఆయన ఉన్నప్పుడు ఎందుకు రాలేదు జాబులు?
కంపెనీలు కూడా వస్తాయని చెప్తురుగా.
ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎంత సంపద సృష్టించావు? ఫిగర్లు చెప్పు నువ్వు, ఫిగర్లు చెప్పు నువ్వు.
రాజధాని కరెక్ట్ లేదని చెప్తున్నారుగా.
రాజధాని కరెక్ట్ లేకపోవడానికి కారణం నువ్వేగా. శివరామకృష్ణ గారు ఏం చెప్పారో నువ్వు చూడకుండా దాన్ని కప్పెట్టేసి నీ సొంత తెలివితేటలు ఉపయోగించి చేస్తువి. లేకపోతే పది సంవత్సరాల తర్వాత రాజధాని లేకపోవడం ఏంది?
ఏపీ మరో బీహార్ అయిపోతుందని చెప్తున్నారుగా.
ఎట్టయింది? ఏపీ మరో బీహార్ కాలేదు కదా. నువ్వేమైనా అడుక్కు తింటున్నావా, లేకపోతే గూండాయుధం ఏమైనా పెరిగిపోయిందా? లేదుగా. మీరు ఒక్క రీజన్ కూడా చెప్పలేకపోతున్నారు మీరు. అదే వైఎస్ఆర్సీపీకి ఓటు ఎందుకు వేయాలి అంటే నేను ఒక ఇరవై సూత్రాలు చెప్పగలను. టెక్నాలజీని ఫెంటాస్టిక్గా ఉపయోగించుకొని ప్రతి ఒక్కళ్ళకి కూడాను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో డిస్ట్రిబ్యూట్ చేశారు. ప్రజల జేబుల్లో డబ్బులు పెట్టారు. కరోనా పీరియడ్లో కూడా కరోనా పీరియడ్లో కూడాను డబ్బులు పెట్టి జనాల్ని బతికించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి అంటాను. బొచ్చెడని పరిశ్రమలు వచ్చాయి, పెద్ద లిస్టే ఉంది, కావాలంటే ఎవరైనా ఎత్తుక్కోండి కనపడుతుంది. టైర్ల ఫ్యాక్టరీ వచ్చింది, సెంచరీ ప్లైవుడ్ వచ్చింది, జేఎస్డబ్ల్యూ వాళ్ళ కొలాబరేషన్ తోటి కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది. చిన్న చిన్న మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్ అనేటువంటిది లక్ష ఇండస్ట్రీస్కి పైగా వచ్చాయి. పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయని నేను చెప్పడంలో కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కావాలంటే మీరు ఎత్తుకోండి. పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. దానికి కూడా ఒక రీజన్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఒక మెడికల్ కాలేజీ పెట్టాలి, ఆంధ్ర ఇండియాలో డాక్టర్లు తక్కువ ఉన్నారనే ఉద్దేశంతో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకం. దాని ప్రకారం ఏమైందంటే మనకు పదమూడు జిల్లాలు ఉన్నాయి, పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశారు. మరి ఇరవై ఆరు మెడికల్ కాలేజెస్ ఉండాలిగా. ఆ ప్రపోర్షన్లో ఏమైందంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా వస్తాయి అన్నమాట. అది మంచిదేగా. ఇంజనీరింగ్ కాలేజెస్ గురించి ఎక్కడా మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోండి.
అవునా? అంతకుముందు ఇసుక మేము ఫ్రీగా ఇచ్చాం ఫ్రీగా ఇచ్చామన్నాడు. ఫ్రీగా ఇచ్చి ఇచ్చింది లేదు, పాడు పచ్చిబద్ది లేదు, వనదాక్షిణ్యం నేలలో పడేసి కొట్టారు, మనం చూసాం. వీళ్ళు మేము ఇసుక కాస్త కూస్త రీజనబుల్ రేటుకి ఇస్తున్నామన్నారు, ఇస్తున్నారు, జనాలకు బాగానే ఉంది. కరోనా పీరియడ్లో కూడాను వ్యాక్సిన్స్ అనేటువంటిది దేశం మొత్తం ఫ్రీగా వేశారు. ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రహ్మాండంగా చూశారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలి నిజంగా మనం. ఈరోజు నువ్వు నేను ఈ విధంగా మాట్లాడుకోగలుగుతున్నావు అంటే కారణం వాళ్ళు చేసినటువంటి త్యాగం. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ వచ్చిన మాట వాస్తవము, కానీ chandrababu naidu గారు ఒప్పుకోరు. పోతున్నాయి పోతున్నాయని ప్రచారం చేస్తారు, ఎక్కడికి పోలేదు, అది కూడా తెలిసిందే. నేను కూడా చాలా స్కూల్స్ని చూసి వచ్చాను. నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు గ్రామంలో నేను చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్కూలే చూశాను. డిజిటల్ బోర్డు కనపడుతుంది, కూర్చోడానికి బల్ల బ్లూ కలర్ బల్లలు కనపడతా ఉన్నాయి, పైన ప్రొజెక్టర్ కనపడతా ఉంది. ట్యాబులు ఇచ్చి ట్యాబులు ఇచ్చారు, యాజ్ వెల్ యాజ్ జ్యూస్ ఇచ్చారు.
కానీ ఉద్యోగాలు లేవని చెప్తున్నారు, కానీ టీచర్లు లేరు అందులో అని చెప్తున్నారు.
టీచర్స్ ఎందుకు లేరు? నేను పోయినప్పుడు ఉన్నారుగా టీచర్స్. టీచర్స్ తోటి వాళ్ళ ప్రిన్సిపాల్ తోటి కూడా మాట్లాడాను కానీ నేను లేకపోవడం ఏంది? తప్పుడు ప్రచారాలు అబ్బాయి అన్నీ. హాస్పిటల్లో బెడ్ కెపాసిటీ పెంచారు, ఎక్విప్మెంట్ కొన్నారు. మా నాన్నగారు ఆ ముత్తుకూరు హాస్పిటల్లోనే పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం నుంచి అరవై తొమ్మిదో సంవత్సరం వరకు ఆయన అక్కడ పనిచేశాడు. ఆ హాస్పిటల్ అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందని మొన్న పది రోజుల కిందనే చూసి వచ్చాను నేను. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది. కరోనా టైంలో మూసేశారట, మళ్ళీ ఓపెన్ చేస్తారట. మందులన్నీ కూడా చక్కగా కనపడతానే ఉన్నాయి. ముగ్గురు స్టాఫ్, నలుగురు స్టాఫ్ ఉన్నారు. నలుగురు స్టాఫ్ నేను పోయిన రోజు ఉన్నారు. యాభై నాలుగు వేల మంది స్టాఫ్ని రిక్రూట్ చేశారా లేదా? అరే నేను ఇందరికనే లిస్టు చెప్పాను కదయ్యా నీకు.
కారిడార్ రావట్లేదు.
ఎస్ఈజెడ్ ఎప్పుడు వచ్చింది నీకు? శ్రీ సిటీ ఎప్పుడు వచ్చింది? శ్రీ సిటీలో ఇండస్ట్రీస్ రాలేదా? ఒకసారి వెళ్ళి చూడు. విశాఖపట్నంలో రామ్కీ వాళ్ళు ఫార్మా సెజ్ పెట్టిన తర్వాత దాని చుట్టుపక్కల ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయో నువ్వు వెళ్ళి చూడు. ఒక్కసారి నువ్వు విశాఖపట్నం దగ్గర నుంచి విజయనగరం వరకు రోడ్డు మీద ప్రయాణం చేయి, మధ్యలో ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినా నీకు కనపడతాయి. డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు పెట్టారు, దివీస్ వాళ్ళు పెట్టారు, ఎంఎన్ఆర్ బయోటెక్ వాళ్ళు పెట్టారు, నారాయణ రెడ్డి గారు వాళ్ళు పెట్టారు, విట్కో ల్యాబొరేటరీస్ వాళ్ళు పెట్టారు, డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు పెట్టారు, అరబిందో వాళ్ళు పెట్టారు. ఈ కంపెనీస్ అన్నీ కూడా నాకు తెలిసినాయే. వాళ్ళ ఇండస్ట్రీస్ నేను చూసి రాలేదా? నేను చూసి వచ్చాను, నాకు తెలుసు. ఒక్క మెడికల్ ఫీల్డ్కి సంబంధించినటువంటి విశాఖపట్నంలో రెండు వందల ముప్పై ఇండస్ట్రీస్ వచ్చినాయి బా. రెండు వందల ముప్పై ఇండస్ట్రీస్. గ్లౌజులు తయారు చేసే దాని దగ్గర నుంచి saline bottles, needles, empty bottles, plastic bottles, డాక్టర్లు వేసుకునేటువంటి డ్రెస్సులు, మోతికి పెట్టుకునేటువంటి మాస్కులు, చిన్న పెద్ద చిత్తగా అన్నీ కూడా కలిపి రెండు వందల ముప్పై ఇండస్ట్రీస్ వచ్చాయి. వెళ్ళి చూసుకోండి మీరు, అవునా కదా తెలుస్తుంది. ఇన్ఫోసిస్ వాళ్ళు పెడుతున్నారా? మహేంద్ర వాళ్ళది ఆల్రెడీ ఉందా? సత్యం వాళ్ళది. మరి అదాని డేటా సెంటర్ వస్తుందా?
లుల్లు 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 అని చెప్పి అదే పని గోల్ చేసేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా పెడుతున్నారుగా విశాఖపట్నంలోనే. మరి నీకు ఒకటో రెండో ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తే ఉపయోగం ఏముంటుంది? అందులో ఆక్యుపెన్సీ ముప్పై పర్సెంట్ కూడా ఉండదు. ఏదో నోవెటల్ లాంటి హోటల్ వచ్చేసింది, బ్రహ్మాండమైన అభివృద్ధి వచ్చేసింది అంటారు. వాళ్ళు వ్యాపారస్తులండి, మీరు ఇన్సెంటివ్స్ ఇస్తే పెడతారు. మీకు ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్పనా? విజయవాడ నుంచి సింగపూర్కి డైరెక్ట్ ఫ్లైట్ మేము వచ్చిన తర్వాత వచ్చిందన్నారు. అరే విజయవాడ నుంచి అంతమంది సింగపూర్ వెళ్ళేవాళ్ళు ఎందుకుంటారా బాబు, ఏంటి సంఘ సంవత్సరాన్ని ఒకసారి దాని గురించి లోపలికి వెళ్ళి డీటెయిల్గా చేస్తే ఇండిగో వాళ్ళు ఫ్లైట్ నడిపారు. నూట ఎనభై సిట్టింగ్ కెపాసిటీ ఉండే ఫ్లైట్ అది. అందులో నలభై మందో నలభై ఐదు మందో టికెట్లు కొనుక్కొని నిజంగా ప్రయాణం చేశారు. మిగిలినటువంటి నూట నలభై మందికి టికెట్లు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పే చేసింది. లెక్కలు చూస్తే తెలిసింది మాకు, సిఎండేజీ ఆడిట్లో ఉన్న దాంట్లో రిపోర్ట్లో చూస్తే. కానీ వీళ్ళు బయటికి చెప్పుకోవడం ఏంది, విజయవాడ నుంచి సింగపూర్కి డైరెక్ట్ ఫ్లైట్ అన్నారు. పచ్చి బోగసా కాదా? అవునా కదా? రైతులు ఇత్తనాలు కొనడానికని చెప్పి బడ్జెట్లో తీసిపెట్టినటువంటి మూడు వందల అరవై కోట్ల రూపాయలని విత్తనాలు కొనడానికి ఉపయోగించుకోకుండా ఈ chandrababu naidu దిక్కుమాలిన పసుపు కుంకుమ ప్రోగ్రాంకి ఇచ్చాడు. న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. మీ హయాంలో ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, ఇన్వెస్ట్మెంట్ ఎంత వచ్చింది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి టైంలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగం వచ్చింది, ఎంత సంపద డెవలప్ అయింది అనేది నేను చెప్తా. మీరు డిబేట్ పెట్టుకుందాం రండి. తప్పుడు ప్రచారాలు అబ్బా నమ్మద్దు. ప్రజలకి ఇవన్నీ బాగా తెలిసిన ఇంతకుముందులా కాదు. లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అదే పనికి ఆడిపోసుకున్నారు. జేడీ లక్ష్మీనారాయణ గారు పదిహేను వందల కోట్లేరా పిచ్చమండగలరా అని చెప్పిందాక అదే కేకలు. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా ఏంటి అంటే వాళ్ళు అడిగినటువంటి దానికి సరైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. నేను ఆడిటర్నే, నేను forensic accountant certified, fraud investigator certified. ఆ పదిహేను వందల కోట్లు ఏంటి అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు సరిగా ఇవ్వకపోవడం మూలకంగా మిగిలిపోయినటువంటి బ్యాలెన్స్ అమౌంట్ ఆ పదిహేను వందల కోట్లు. ఆ పదిహేను వందల కోట్లకి ఇప్పుడు సమాధానాలు ఇచ్చారనుకోండి జీరో అయిపోద్ది అది. ఇప్పుడు అంటే ఒక ప్రజలకు అర్థం కావాలంటే చెప్తానబ్బా, ఒక లక్ష రూపాయలు అనేది ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, అంటే ఎగ్జిక్యూటివ్స్ కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళు కానీ ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోయి రావడానికి ప్లస్ హోటల్లో ఉండడానికి ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఒక లక్ష రూపాయలు అనుకుందాం. ఈ లక్ష రూపాయలు ఏంటండి అని అడిగాడు. ఈ లక్ష రూపాయలకి ఏంటండి ఎక్స్ప్లెనేషన్ అని అడిగాడు. జేడీ లక్ష్మీనారాయణ గారు అడిగారు. విజయసాయిరెడ్డి ఎదురుగా ఉన్నాడు. ఈ ఈ లక్ష రూపాయలు అనేటువంటిది డైరెక్టర్లు వాళ్ళు బిజినెస్ ప్రమోషన్ కోసం ట్రావెలింగ్కి వెళ్ళారండి అంటే బిల్ ఏదండి అన్నాడు. సార్ ఇది ఎప్పుడో జరిగిన వ్యవహారం కదా సార్, అది బిల్ ఏదైనా మిస్ప్లేస్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి చెప్పి ఆయన చెప్పుంటాడు. నేను ఒప్పుకోనండి, బిల్లు ఉండాల్సిందే అన్నాడు జేడీ లక్ష్మీనారాయణ గారు. అది లక్ష రూపాయలు.
అట్లాంటి మొత్తం లెక్కేసుకుంటే పదిహేను వందల కోట్లు. దానికే లెక్క చెప్పలేదు ఆయన. అది ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, కన్వీనియన్స్ కావచ్చు, బిజినెస్ ప్రమోషన్ కావచ్చు, ఓవర్సీస్ బిజినెస్ ప్రమోషన్ కావచ్చు, విదేశాలకు వెళ్ళింది కావచ్చు, ఎగ్జిబిషన్స్ పెట్టింది కావచ్చు, స్టాఫ్ వెల్ఫేర్ కావచ్చు, శాలరీస్ కావచ్చు, టెంపరీ ఉద్యోగస్తులకి ఇచ్చిన ఇది కావచ్చు, కారుకు సంబంధించిన ఇన్సూరెన్స్ పాలసీలు కట్టింది కావచ్చు, ఏ రకమైన ఎక్స్పెండిచర్ అయినా కావచ్చు. ఆ పదిహేను వందల కోట్లకి ఎక్స్ప్లెనేషన్ కనుక వీళ్ళు కనుక చెప్తే కేసు క్లోజ్. జేడీ లక్ష్మీనారాయణ గారు నాకు మంచి మిత్రుడు, ఫర్ your information. కానీ లక్ష కోట్లు లక్ష కోట్లు అని అయితే నువ్వు దిక్కుమాల తప్పుడు ప్రచారం చేసావా లేదా? ఈ మధ్యకాలంలో అనలేదు ఎందుకో.
ఎన్డీఏ కూటమి సపోర్ట్ చేస్తారు.
ఈ లక్ష కోట్లను గురించి కానీ, పరిశ్రమలు రాలేదని కానీ, అమరావతిని నాశనం చేశారని కానీ ఈ మధ్యకాలంలో అనలా. కారణం ఏంటి? వాస్తవాలు ఏందో ప్రజలకి తెలిసినాయి. ఒకసారి వింటారు, రెండుసార్లు వింటారు, మూడు సార్లు వింటారు. పొద్దుస్మానంలో చెప్తే ఎందుకుంటారు? వినరు. అది కారణం. నేను అడిగిందని నువ్వు చెప్పలేదు ఇంతకీ. కూటమికి ఎందుకు ఓటు వెయ్యాలి? నాలుగు కారణాలు చెప్పమన్నాను, నువ్వు చెప్పడలా. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు ఇవాళ, నువ్వు చెప్పాల్సిందే. ఎందుకు ఓటు వేయాలో చెప్పు, నిష్పక్షపాతంగా చెప్పు, నీ మనసులో ఉన్న మాట చెప్పు, ఏం తప్పులేదు, ప్రజలకు తెలుస్తుంది. నేను చెప్పే కదా, టెక్నాలజీని ఉపయోగించుకున్నాడు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఎక్కడా లంచాలు లేవు, ప్రతి ఒక్కడు హ్యాపీ. డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, కులం సర్టిఫికేట్ కానీ, ఆదాయానికి సంబంధించిన సర్టిఫికేట్ కానీ మొత్తం నీ ఇంటికి వాలంటీర్లు తెచ్చిచ్చారు.
పిల్లలకి ఉద్యోగాలు లేవని చెప్తున్నారు సార్.
ఉద్యోగాలు లేవు అనేసి అంటే ఎట్లా? పదహారు లక్షల ఉద్యోగాలు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం చెప్పిందిగా. శివుడు వచ్చింది నీకేమన్నా? శివుడు సీసం కోసుకున్నావే, వినపడలేదా? ఒకసారి వెళ్ళి చూసుకో ఉందో లేదో. నిజంగా ఉద్యోగాలు రాలేదంటే మోడీ మీద కేసు పెట్టవా నువ్వు? ఒక వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా అయ్యి వాళ్ళేగా చెప్పింది. మూడు లక్షల కోట్లకి పైగా ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ వచ్చింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఒకసారి గవర్నమెంట్ వెబ్సైట్లో ఎత్తుకొని తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎక్కడ ఉంటుందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రీస్ వెబ్సైట్లో ఉంటుంది, లేదంటే ఆర్బీఐలో ఉంటుంది. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటే ఇంచుమించుగా నలభై ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చింది. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంతా ఫారెన్ కరెన్సీలో వస్తుంది, అదంతా ఆర్బీఐ వాళ్ళ దగ్గర రికార్డ్ అయి ఉంటుంది.
అంటే ఏపీలో అంటే ఏపీలో మార్పు రావద్దంటారా? మార్పు కోరు కోరుకోవద్దంటారా ప్రజలు?
మార్పు డెఫినెట్గా కోరుకో. జగన్మోహన్ రెడ్డిని అదే అడుగు, ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు బాగాలేమంటున్నారు, మంచి రోడ్లు వేయండి అని అడుగు. ఇంకో పది మెడికల్ కాలేజీలు పెట్టమని అడుగు. ఒక ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వమని చెప్పి అడుగు, ఆ పాడేరు లాంటి ఏరియాల కోసం. క్రాకర్ ప్లాంట్ పెట్టమని చెప్పి అడుగు. ప్రస్తుతము స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే పెట్టుబడి పెడుతున్నారండి కడప స్టీల్ ప్లాంట్ కోసం, మీరు పెట్టండి అని అడుగు. అది మార్పు అంటే.
ప్రత్యేక హోదా కుదరదేమోనండి మోడీ గారు, ఒక పది సంవత్సరాలు పన్ను రాయితీలు ఇవ్వండి సార్ మాకు. అడుగు, తప్పులేదు. మరి ఎందుకు అడగడం లేదు? యాక్చువల్గా జగ chandrababu naidu కనుక ఆ రోజు కనుక తలుచుకొని ఉంటే ఎనిమిదవ తారీఖు జూన్ నెల రెండు వేల పద్నాలుగు ప్రమాణ స్వీకారం చేశాడు. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయనండి అని కనుక అంటే ఆ రోజే ఇచ్చేవాడు. వేడి మీద ఉన్నప్పుడు దెబ్బ పడాలబ్బా, ఎప్పుడో అంటే అట్ట కుదురుతుంది. ఇప్పుడు నువ్వు కారులో వెళ్తున్నావు, ఏమన్నా మనిషిని గుద్దావు, వాడు కాలు ఇరగడమో లేదంటే అన్ఫార్చునేట్లీ చనిపోవడమే జరిగిందనుకో, ఇక పోలీసుకు వీలీసు కేసులు ఏం వద్దులేవా బాబు, మనిషి చనిపోయాడు కదా, చేసింది తప్పు నేనేలే, ఇదిగో ఈ పాతిక లక్షలు తీసుకొనేసి అంటే కేసు అంతటితోటి క్లోజ్. ఫోటోలు తీస్తాను, తప్పు వాడిదే, నేను కోర్టులోనే తేల్చుకుంటాను, సంగతి సమాచారం అని చెప్పి వాళ్ళు పోయి నువ్వు పోతే ఏమవుద్ది? తేలుతుంది, ఇన్సూరెన్సు సంగతి సమాచారం వస్తుంది. అది చివరికి మనకి ఏమవుతుందో తెలియదు. అప్పటికప్పుడైతే నీకు పది నిమిషాలు తేలిపోయిందిగా. మరి అదే పని జగన్మోహన్ chandrababu naidu చేసి ఉండొచ్చుగా. రెండు రోజులు నిరాహార దీక్ష కన్నా చేసినట్టయితే ఇచ్చేవాళ్ళు అప్పుడే. నువ్వు తాకట్టు పెట్టేసావు దాన్ని, ప్యాకేజీ కోసం తాకట్టు పెట్టావు. ప్యాకేజీ కనుక వస్తే పదివేల కోట్లు సంపాదించుకోవచ్చు అని దిక్కుమాలిన ప్లాన్ వేసావు. పోలవరం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం కట్టి రంగులేసి పేరు రాసి మనకి ఇవ్వాలి. నువ్వు నెత్తిన ఎత్తుకున్నావు, రాయపాటి సాంబశివరావుకి ఇచ్చావు. ఆయనే చివరికి నిన్న అమ్మనా బూతులు తిట్టాడు, నూట యాభై కోట్లు అడిగాడని చెప్పి ఆయనే చెప్పాడు. డయాఫ్రమ్ వాళ్ళు సంకనాకి ఇచ్చేసావు నువ్వు. అది మూడు నాలుగు సంవత్సరాల కింద పూర్తి కావాల్సిన ప్రాజెక్ట్ని సంకనాకి ఇచ్చేసావు. ఎందుకు చెప్పు నీకు ఇట్లాంటి పనులు? చక్కగా దొనకొండలో కనుక క్యాపిటల్ పెట్టుంటే ఒక పదివేల ఎకరాల్లో ఎన్మార్క్ చేసేది. దొనకొండలో ఇంచుమించుగా లక్ష ఎకరాలకు పైన దేనికి పనికిరాని భూమి ఉంది. దాంట్లో నువ్వు అగ్రికల్చర్ చేయలేవు, మైనింగ్ చేయలేవు, ఫారెస్ట్ పెంచలేవు. అలాంటి ఏరియాలో నువ్వు క్యాపిటల్ కనుక పెట్టుకొని కనుకుంటే బ్రహ్మాండంగా ఉండేది. మూడు పంటలు పండేసిన భూమిని తీసేసుకొని ఎవడన్నా క్యాపిటల్ పెడతాడా? బుర్ర తలకాయలో ఉన్నాడు ఎవడన్నా చేస్తాడా చెప్పు? తప్పుడు కదా. ఇట్లాంటి తప్పుడు పనులు చేశారు కాబట్టి ఓటేయకూడదు. ప్రత్యేక హోదాన్ని తాకట్టు పెట్టావు కాబట్టి నీకు ఓటేయకూడదు. మద్యపానాన్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టావు కాబట్టి ఓటేయకూడదు. ఇప్పుడు నాకు ఓటేయండి, నేను క్వాలిటీ లిక్కర్ చీపుగా ఇస్తాను మీకు అంటున్నావు కాబట్టి నీకు ఓటేయకూడదు. విద్యని వైద్యని నాశనం చేసి నారాయణ వాళ్ళ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసావు కాబట్టి నీకు ఓటేయకూడదు. నోటికొచ్చిన అడ్డమైన వాడు వాగుతున్నావు కాబట్టి నీకు ఓటేయకూడదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండే మనిషిని పబ్జీ ఆడుకునేవాడని, ప్యాలెస్ బాబని, కడప గొండాలని, పులివెందుల రౌడీ షీటర్లని, సైకో అని ఇట్లాంటి దిక్కుమాలిన లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు కాబట్టి నీకు ఓటేయకూడదు. గవర్నమెంట్ ఉద్యోగాలు నువ్వెన్ని ఇచ్చావో ఆయన ఎన్ని ఇచ్చాడు? మెడికల్ ఫీల్డ్లోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చాడు, మరి నువ్వు ఇచ్చావా? నువ్వు ఇవ్వలేదుగా. ఇంచుమించుగా లక్షకు పైగా సచివాలయ ఉద్యోగులను ఆయన ఇచ్చాడుగా, పర్మనెంట్ ఉద్యోగస్తులేగా వాళ్ళు, మరి నువ్వు ఇవ్వలేదుగా.
ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కూడా పెట్టాడు, నువ్వు పెట్టలేదుగా. పదిహేడు మెడికల్ కాలేజీలు ఈయన ఉన్నప్పుడు తీసుకొచ్చాడు, నువ్వు తీసుకురాలేదుగా. నేను ఇంత పెద్ద లిస్ట్ ఆఫ్ ఇండస్ట్రీస్ చెప్పాను, నువ్వు ఎంతసేపటికి కియా తప్ప రెండో చెప్పడం లేదుగా. ఎందుకు వేయాలి నేను నీకు ఓటు? పోయినసారైనా ఇరవై మూడు వచ్చినాయి, ఈసారి రెండు కానీ మూడు కానీ ఉంటాయేమో చూడు. ఇంకా ఒక విచిత్రం ఏంటో తెలిసినా, ఇంతకుముందు ఆయన ఎప్పుడు కూడా కుప్పం నుంచి గెలిచేవాడు. అక్కడ జరిగిన మతలబ్ ఏంటంటే, కుప్పంలో ఉండేటువంటి ప్రజలు చాలామంది ఉద్యోగ అవకాశాల కోసం అని చెప్పి చెన్నై వెళ్తారు. వాళ్ళకి చెన్నై దగ్గర కాబట్టి హైదరాబాద్ దాకా రావడం కష్టం. బెంగళూరు కొంతమంది వెళ్తారు. ఎనభై శాతం చెన్నై పోతే ఇరవై శాతం బెంగళూరు వెళ్తారు. వెనుకబడినటువంటి ప్రాంతం, అభివృద్ధి చెందలేదు, పరిశ్రమలు రాలేదు అక్కడ. నువ్వే అంటున్నావు కదా ఉద్యోగాలని. వీళ్ళందరూ మద్రాస్ వెళ్ళి చేసుకునేవాళ్ళు. అప్పుడు ఏమయ్యేదంటే, కొంతమంది ఫ్యామిలీతో పాటు మద్రాస్ ఉన్నారు, కొంతమంది మగవాళ్ళు అక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు, ఫ్యామిలీ ఏమో ఇక్కడే ఉండేది. వీళ్ళకి ఇక్కడ ఓటు హక్కు ఉండేది, అక్కడ ఓటు హక్కు ఉండేది. అక్కడ ఇక్కడ ఎప్పుడు కూడాను ఒకటేసారి ఎలక్షన్లు జరగవు, ఎమ్మెల్యే ఎలక్షన్లు జరగవు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. chandrababu naidu గారు ఇది దీన్ని గమనించాడు. అందుకని ఏం చేశాడంటే అక్కడ ఉండే వాళ్ళందరికీ మీరు అక్కడా పెట్టుకోండి అన్నాడు. వాళ్ళు అక్కడ ఓటు హక్కు పెట్టుకున్నారు, అక్కడ బెనిఫిట్స్ పొందారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఓటు హక్కు వచ్చింది, ఇక్కడ బెనిఫిట్స్ పొందారు. అక్కడ ఓటేశారు, ఇక్కడ ఓటేశారు. తప్ప కరెక్టా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. అలాంటి వాళ్ళు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఆ ముప్పై ఐదు వేల మందిని ఇప్పుడు తీస్తారు. మొన్న లాస్ట్ టైం ఎలక్షన్స్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఆయనకు వచ్చింది ముప్పై వేల ఓట్లు మెజార్టీయే. మరి ఇప్పుడు ఆ ముప్పై వేలు పోతాయా ఉంటాయా అంటే డెఫినెట్గా పోతాయి. అక్కడన్నా ఉండాలి, ఇక్కడన్నా ఉండాలి.